మళ్ళీ స్క్రీన్స్ ఉన్నాయా? ఓకే ఓకే ఆహా. అందరికీ నమస్కారం. ఈరోజు మన మాస్కా హీరో ఎవరు? వరంగల్ కా షేర్. నేను కొండ సినిమా చూడలేదు కానీ ఇట్లా వీళ్ళతో వెళ్తే మాత్రం ప్రతిసారి ఒక సినిమా చూపిస్తున్నారు మీరు. నేను ఏదైనా మనసులో ఉన్నది చెప్తా. మీ ఆవేశం చూస్తే నాకు కూడా ఆవేశం వస్తుంది, కానీ మనం ఈ ఆవేశంతో మే పదమూడో రోజు డాన్స్ వేద్దాం. Thank you. అట్లాగే మా నా అభినవ రుద్రమదేవి, మా కొండా సురేఖ అమ్మ. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, రాజకీయాల్లో మహిళలు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఇంత గట్టిగా ఇంతమంది ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న కార్యకర్తలు కనిపిస్తున్నారు. అంత లొల్లి చేస్తున్న ఈ అన్నని ఇట్లా అనగానే ఇట్లా ఇట్లా అంటున్నాడు అంటే చిన్న పిల్లలు లెక్క చూసుకుంటున్నారు కొండా దంపతులు కార్యకర్తల్ని. ఇంకొక విషయం ఏంటంటే, నేను కొండా ఫ్యామిలీకి వెళ్ళినప్పుడు, ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ కూడా నన్ను మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అక్కడి నుంచే కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా బిడ్డను చేయి పట్టుకొని నడిపించినట్టు తీసుకెళ్తుంది. ఎందుకంటే రాజకీయాల్లో కొత్త కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి, బయటకు వస్తే జాగ్రత్తగా చూసుకోవాలి అన్నట్టు ఎక్కడ పోయినా నాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు. ప్రచారం చేసేటప్పుడు ఎట్లా ఉండాలి, ఏం మాట్లాడాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అన్న విధంగా నాకు సలహాలు సూచనలు ఇస్తున్నారు సురేఖమ్మ గారు. అందుకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానమ్మా. అట్లనే మా నాన్నగారు కడియం శ్రీహరి గారు అన్ని చోట్ల కూడా పొలిటికల్ స్పీచ్లు ఇచ్చినా కానీ ఇక్కడ స్పీచ్లు ఇచ్చే అంత టైము లేదు. మన మన జోష్ చూస్తే వేరే రకంగా ఉంది. కొండ ఇలాకాలో వార్ వన్ సైడే, అందుకే నేనేం స్పీచ్లు ఇయ్యా ఇక్కడ. మా డాడీకి ఎప్పుడు నా మీద డౌటే, ఎవరో రామలక్ష్మి చెప్తాను అనుకుంటాడు, కానీ నేను స్వతహాగా కూడా రచయిత్రిని, కవయిత్రిని కూడా, కాబట్టి ఈ మాటలు ఎట్లయినా వస్తాయి నాకు. కానీ నిజంగా కూడా మనస్ఫూర్తిగా చెప్తున్నా, నాకు నిజంగా కూడా కాంగ్రెస్ లో దగ్గరగా ఒక కుటుంబం ఏర్పడింది అంటే అది కొండా దంపతుల కుటుంబమే.
నువ్వు నువ్వు బాధపడకు, రెండు రోజులలో అందరు సెట్ చేస్తా అని చెప్పారు కొండమ్మ సునీతమ్మ గారు ఇంతకుముందు సార్ వస్తుంటే. కాబట్టి నాకు మిమ్మల్ని అందరినీ చూసినాక ఇంకా ధైర్యం రెట్టింపైంది. ఖచ్చితంగా ఎట్లయితే మన సార్ యాభై వేల మెజారిటీ తోటి నన్ను గెలిపించుకుంటా అన్నాడో అది అక్షరాల నిజం చేస్తారు అన్నది మీ అందరి మొహంలో ఉన్న ప్రేమ, కొండా దంపతుల మీద ఉన్న ప్రేమ చూస్తేనే మాకు అర్థమైపోతుంది. కాబట్టి నేను మా డాడీ ఇక బిందాస్తుంటాం. Thank you. అయితే నేను ఒక డాక్టర్ని, కడియం ఫౌండేషన్ స్థాపించి కూడా మహిళలకి, పేద పిల్లలకి, ఆడపిల్లలకి విద్య, వైద్యం, ఇంకా భద్రత గురించి చాలా సోషల్ యాక్టివిటీస్ చేయడం జరిగింది. ఆ విధంగా నేను కేవలం కడియం శ్రీహరి గారి కూతుర్నే కాదు, నేను ఒక డాక్టర్ని. ఆయన నుంచి నేర్చుకున్న సేవా గుణము, ఇతరుల జోలికి వెళ్లకుండా మన పని మనం చేసుకోవడం, మన అజెండా కేవలం అభివృద్ధి, మన ఎజెండా లోక్సభ ఢిల్లీలో, వరంగల్లో మన కాంగ్రెస్ జెండా ఎగరడం. మనం చూసినాం, మన నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగిరింది, రాష్ట్రంలో కాంగ్రెస్ జెండా ఎగిరింది, దేశంలో కూడా కాంగ్రెస్ జెండా ఎగిరే రోజులు వందకు వంద శాతం ఉంది. ఏదైతే బీజేపీ చెప్తుందో నాలుగు వందల సీట్లు వస్తాయని, అది ఉట్టి పుకారే. వాళ్ళు రెండు వందలకు పడిపోయారనేది తాజా సర్వేలు చెప్తున్నాయి. ఆ విషయం వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి మనమందరం కూడా ప్రతి ఒక్క కార్యకర్త జెండా పట్టుకొని కష్టపడి అక్కడ ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీని చేయాలని అభ్యర్థిస్తున్నాను. ఒక్కసారి ఊహించుకోండి, అన్ని చోట్ల కాంగ్రెస్ జెండాలు ఎగిరితే ఎట్లా ఉంటది అన్నది. మన ఊర్లో మనకున్న కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ప్రతి సీటు కూడా రానున్న లోకల్ బాడీ మీటింగ్స్, ఎలక్షన్స్లలో ప్రతి చోట కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. కొండా దంపతులు పేరు ఇంకా పై పైకి పోవాలి. ఓకే, సో ఇంకా నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అక్కడున్న బీజేపీ అభ్యర్థి దొంగతనాలు, మోసాలు, కబ్జాలు చేసి ఏదో ఒక అండదండ కావాలని చెప్పి బీజేపీలో చేరి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. వర్ధన్నపేటలో మింగిన గుట్టలు భూములు సరిపోదన్నట్టు మిగిలిన ఆరు నియోజకవర్గాల మీద ఆయన చూపు పడింది. కాబట్టి ఆ దొంగని మీరు ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టాలని మీ అందరికీ కొండా దంపతుల దంపతుల తరఫున నేను అడుగుతున్నాను, అభ్యర్థిస్తున్నాను. మీరందరూ కూడా మీ సొంత ఇంటి ఆడబిడ్డని, నేను సుష్మిత పటేల్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. అక్క నీ చిన్న చెల్లె లెక్క నేను నీకు సపోర్ట్ చేస్తా అని అని నాకు మెసేజ్ పెట్టింది. కాబట్టి మీరందరూ కూడా సుష్మిత అక్కని ఎంత బాగా చూసుకుంటారో సురేఖమ్మని ఎంత బాగా చూసుకుంటారో అందులో కొంత ప్రేమ నాకు కూడా ఇచ్చి నన్ను అత్యధిక మెజారిటీ తోటి వరంగల్ ఈస్ట్లో ఎక్కువ మా ఎక్కువ మెజారిటీ వచ్చేటట్టు యాభై వేలకు తగ్గకుండా నాకు ఓట్లేసి గెలిపించాలని మే పదమూడో తారీఖున జరుగుతున్న ఎలక్షన్స్లో కడియం కావ్యకి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని, మన కొండా దంపతుల పేరును ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని, కార్యకర్తలుగా అది మీ బాధ్యత అని మీ అందరికీ మరోసారి తెలియజేసుకుంటూ మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అమ్మ, మనస్ఫూర్తిగా చెప్తున్నా ధన్యవాదాలు. అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఉన్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి అందరికీ పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కొండా మురళీధర్రావు గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కాయ కావ్య గారి నాయకత్వం, మనందరి నాయకత్వం. అందరికీ నమస్కారం. వేదిక మీద ఆసీనులైనటువంటి మన నాయకుడు కొండా మురళీధర్రావు గారికి, గౌరవ అతిథిగా వచ్చినటువంటి సోదరులు మాజీ మంత్రివర్యులు కడియం శ్రీహరి గారికి, ఈ వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో నిలబడి ఈరోజు ప్రచారానికి మన నియోజకవర్గానికి విచ్చేసినటువంటి నా కూతురు సమానమైనటువంటి కోడలు అన్నాడు అన్న, కోడలుగానే తీసుకుంటాను, కడియం కావ్య గారికి, మరి నా ముందు ఆసీనులైనటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఆ బయట మైదానంలో ఉన్నటువంటి సోదరీమణులకు, పైన ఉన్నటువంటి సోదరీమణులకు, మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. నేను మినిస్టర్గా గెలిచినాక ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే చాలామంది సన్మానాలు అడిగారు, మేము సన్మానం చేసుకుంటాం టైం ఏమంటే నేను ఒప్పుకోలేదు. ఎందుకంటే నాకు సన్మానం చేసే ఖర్చు మీరు ఏ వృద్ధాశ్రమానికో ఏ అనాథాశ్రమానికో ఒక పూట భోజనం పెట్టండి, శాల్వాలతోటి బొకేలతోటి డబ్బులు వృధా చేయొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. మా నాయకులు కార్యకర్తలు కూడా దానికి కట్టుబడి నాకు సన్మానం చేసే ఆలోచన మానేశారు. ఈరోజు ఇక్కడ మనం కడువ కడియం కావ్య గారి గెలుపు కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని వారి గెలుపుకు మన సపోర్ట్ అందించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే నేను మొదటిసారి వరంగల్ ఈస్ట్లో అడుగు పెట్టినప్పుడు మరి నేను ఎవరో తెలియకపోయినా కూడా యాభై ఐదు వేల మెజారిటీ ఇచ్చారు. మరి మధ్యలో కొంత పొరపాటు జరిగి మేము పరకాలకు వెళ్ళడం జరిగింది. కానీ మళ్ళీ మా పొరపాటు తెలుసుకొని తిరిగి మళ్ళీ వరంగల్ చేర్చుకొని అవతల సిట్టింగ్ ఎమ్మెల్యే ఎన్ని భయభ్రాంతులకు గురి చేసినా, ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా, ఎన్ని రకాల ఇబ్బందులకు గురి చేసినా కూడా మీ వెంటే మేము ఉంటాము అని చెప్పి నాకు కొండా దంపతుల మీద నమ్మకంతో పన్నె పదిహేను వేల మెజారిటీ ఇచ్చి గెలిపించిన మీ అందరికీ కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటాను. మరి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తప్పితే ఇప్పటి వరకు కూడా మరి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క రూపాయి అభివృద్ధి కూడా జరగలేదనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఆరు గ్యారంటీలను ఇప్పటికే అప్లికేషన్లు తీసుకున్నారు. అందులో ఐదు గ్యారంటీలను అమలు చేశారు. మిగతా గ్యారంటీలను కూడా మరి ఎలక్షన్ల తర్వాత అమలు చేయబోతా ఉన్నారు. ఒక పక్క తొంభై రెండు శాతం రైతులకు ఏదైతే రైతు బంధు ఇవ్వడం జరిగింది, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ గారు చెప్పడం జరిగింది. మరి పోయిన ప్రభుత్వం లాగా మన టీఆర్ఎస్ వాళ్ళకే మేము ఇచ్చుకుంటాము, కాంగ్రెస్ వాళ్ళకి ఇయ్యము అనేటువంటి పద్ధతి కాకుండా మనము అందరికీ కూడా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈరోజు మన ప్రభుత్వ కార్యక్రమాలు అందిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక ఒక ఆయన ఉన్నాడు ఎర్రబెల్లి అని, బల్లి అనాలనో బెల్లి అనాలనో నాకు తెలియదు. ఇక ఆయన మాట్లాడతాడు, పాపం ఆయనకు మాటే చక్కగా రాదు. ఓ పక్క చెవులినప్పుడు ఓ పక్క నత్తి. ఓ రోజేమో ఉరుసుగుట్ట మీద ఏం చేసిండంటే బీఆర్ఎస్ పార్టీ పెట్టారు కొత్తగా. మన పార్టీ ఏంటిది? కొత్త పార్టీ. ఆ పార్టీ పేరు ఏం పేరు? బీఎస్పీ అంటాడు. బీఆర్ఎస్ కూడా అనొత్తలేదు. ఇక మొన్న ఒక మీటింగ్ పెట్టినప్పుడు అన్నాడు కదా, నేను చెప్పలే కేసీఆర్ బిడ్డకి ఇస్తే మూడో స్థానంలోకి పోతుందని నేను చెప్పలే అని అన్నాడు. అటువంటి నాయకులు ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. ఇంకేమన్నాడు, కావ్య ఉన్నప్పుడు పన్నెండు మంది పోటీలో ఉండే, కావ్య పోయినాక ఇరవై నాలుగు మంది పోటీలోకి వచ్చిండ్రు అన్నారు. అరే బాబు, ఇరవై నాలుగు మంది పోటీలో వస్తే ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టు మరి వరంగల్ జడ్పీ చైర్మన్ ఎందుకు ఎన్నుకున్నావు, ఇంకెవరు క్యాండిడేట్లు మీ దగ్గర లేరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు బీఆర్ఎస్లో బీజేపీలో క్యాండిడేట్ల కొరత ఉన్నది కాబట్టే ఓడిపోయిన వాళ్ళనే మళ్ళీ ఎమ్మెల్యేలు ఓడిపోయిన వాళ్ళనే ఎంపీలుగా నిలబెట్టేటువంటి దౌర్గా దౌర్భాగ్యపు పరిస్థితి ఆ రెండు పార్టీలకు వచ్చినాయంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక నిన్నగాక మొన్న కేసీఆర్ ఒక మీటింగ్లో మనకి రేవంత్ రెడ్డి గారిని తిడతా ఉన్నాడు, లిల్లీ పుట్టట. ఆయన మాట్లాడే మాటలకు అర్థం లేదు పర్థం లేదు. ఆయన దేని గురించి? అంబేద్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అంబేద్కర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కేసీఆర్కు లేదు. శ్రీహరన్ ఇక్కడే ఉన్నాడు. ఒక్క రోజన్న వర్ధంతి చేసిండా, ఒక్క రోజన్న జయంతి చేసిండా? ఏమీ చేయలేదు. మరి ఇప్పుడు ఎలక్షన్లు రాగానే అంబేద్కర్ గుర్తుకొస్తా ఉన్నాడు.
అంటే వాళ్ళకి ఎట్లంటే ఫ్రస్ట్రేషన్, ఒక పక్క ఓడిపోయినాం, అధికారం పోయింది అనేటువంటి ఒక బాధతోటి తండ్రి కొడుకులు ఏం మాట్లాడుతున్నారో అర్థం కానటువంటి భాష మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఆ భాష మొదలుపెట్టిందే వాళ్ళు. దానికి ఈరోజు మేమేమన్నా మాట్లాడితే కౌంటర్ మాట్లాడతాను, కానీ ఆ భాష పుట్టింది కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు అనే విషయాన్ని దయచేసి బీఆర్ఎస్ నాయకులు గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. మీలాగా మేము దౌర్జన్యాలు చేయలేదు, దోపిడీలు చేయలేదు, భూ కబ్జాలు చేయలేదు, తప్పుడు కేసులు పెట్టేయలేదు. మంచితనంతో ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటడిగి ఈరోజు ఆరు గ్యారంటీలను వాళ్లకు అప్పజెప్పి ఆరు గ్యారంటీ మీద విశ్వాసంతో ఇందిరమ్మ రాజ్యం వస్తుందంటే ఈరోజు ప్రజలు నమ్మి మాకు ఓటేశారు. రేపు కూడా కేంద్రంలో కూడా అవే ఆరు గ్యారంటీలను మన రాహుల్ గాంధీ గారు తెలంగాణ గడ్డ మీద ప్రకటించారు. కాబట్టి మళ్ళీ ఆ గ్యారంటీలు అమలు కావాలంటే దేశవ్యాప్తంగా మళ్ళీ మనం ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకోవాలి, రాహుల్ గాంధీ గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. తొమ్మిదిన్నర సంవత్సరాల బీజేపీ పాలనలో ఏమైనా కూడా అదానీ అంబానీ లాంటి కోట్లాది కోటీశ్వర్లను మాత్రమే కొమ్ముగాసిండు మన మోడీ గాని నిరుపేదల జీవితాల్లోకి తొంగి చూడలేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇందిరమ్మ మెదక్ నుంచి ఎంపీ అయితే అక్కడ మొత్తం ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఇప్పటి వరకు కూడా ఇండస్ట్రీ మీద కోట్లాది మంది బతుకుతా ఉన్నారు. మరి మోడీ ప్రధాని అయిన తర్వాత ఏ ఒక్క ఇండస్ట్రీ కానీ ఏ ఒక్క పెట్టుబడి కానీ తెలంగాణకు వచ్చిందా అని ఒకసారి అడుగుతా ఉన్నాను. ఆయనకు పర్సంటేజీలు తీసుకోవడం, పెద్దోళ్ళు వస్తే వాళ్ళకు షేక్ హ్యాండ్లు ఇవ్వడం, వాళ్ళతోటి భోజనాలు చేయడం తప్పితే మన నిరుపేదల దిక్కు చూసిన పాపాన పోలేదనే విషయాన్ని మనమందరం కూడా గమనించాలి. ఈరోజు రాహుల్ గాంధీ ఉన్నారు, భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నడిచారు. ప్రతి ఒక్క నిరుపేద కుటుంబాన్ని కూడా తట్టారు, వాళ్ళ బాధలు తెలుసుకున్నారు. అవన్నీ కూడా ఈరోజు మేనిఫెస్టో రూపంలో పెట్టి మనం ముందుకు రావడం జరిగింది. ప్రజల్లో ఉండే ప్రధానమంత్రి కావాలన్నా సూటు బూటు వేసుకుని ఏసీ రూముల్లో ఉండి కోటీశ్వర్లను కలిసి కోటీశ్వర్ల కొమ్ము కాసేటువంటి బీజేపీ ప్రభుత్వం మనకు అధికారంలోకి రావాలా? ఇప్పటికే తొమ్మిదిన్నర సంవత్సరాలు ఇచ్చినా కూడా ఏమీ చేయనటువంటి ఆ ప్రభుత్వం కావాలా? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వానికి మనము ఆల్రెడీ చరమగీతం పాడినాం. ఇప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళు గెలిచే పరిస్థితుల్లో లేరు. అట్లాంటప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు గెలవద్దు, బీజేపీ గెలిస్తే వాళ్లకు కొంత లాభం, కవితను బయటికి తీసుకొచ్చుకోవాలి. పాపం కవిత రావాలి అంటే ఈయన ఎంపీలను వాళ్ళకు తాకట్టు పెట్టాలి. అందుకని ఏం చేస్తాడంటే బీఆర్ఎస్ వాళ్ళందరినీ బీజేపీలకు పంపిస్తా ఉన్నాడు. బీజేపీ ఓటు బ్యాంకు పెంచి బీజేపీ ఎంపీలను గెలిపించి బిడ్డను విడిపించుకునేటువంటి కార్యక్రమం కేసీఆర్ చేస్తాడు. దీన్ని మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఎవరు ఏ మాయ మాటలు చెప్పినా, ఎవరు ఎన్ని డబ్బులు వెదజల్లినా మన ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, కేంద్రంలో కూడా మన ప్రభుత్వం ఉంటే మనకు అన్ని విధాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఇక్కడి నుంచి మిషన్ ఫిఫ్టీన్ అని ఒక పేరు పెట్టారు కేసీ వేణుగోపాల్ గారు. పదిహేను సీట్లను ఇక్కడి నుంచి గెలిపించి కేంద్రానికి అందియాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అందులో ఒక సీటు కడియం కావ్యది కూడా అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఒక్కటే చెప్పిన శ్రీహరన్నకు, అన్న ఎవ్వరితోటి మాకు సంబంధం లేదు, మా వరంగల్ ఈస్ట్లో మేము మా యొక్క రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము, అవసరమైతే గీసుగొండ మండలం మా సొంత మండలం కూడా మేము రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాము. ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ కలిపి యాభై వేలకు తగ్గకుండా మెజారిటీ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక రోజు రెండు రోజుల్లో పాపను రోడ్ షోకు పంపించండి, మిగతాదంతా కూడా మేము చూసుకొని మా నాయకులు కార్యకర్తలు బూత్ లెవెల్లో ఇంటింటికి కూడా వెళ్ళి నా ఎలక్షన్స్ అప్పుడు ఎట్లా అయితే పనిచేశారో అదే పద్ధతిలో పనిచేసి బాజీ మెజారిటీని మీకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాను. కావ్య గారు కూడా చాలా స్పష్టంగా వివరంగా ఆమె మనసులో ఉన్న మాట మాట్లాడడం జరిగింది. ఒక రాజకీయ నాయకురాలుగా ఆమె పూర్తిగా పరిణతి చెందుతుంది అని చెప్పడానికి ఆమె మాట్లాడిన నాలుగు మాటలు చాలు. ఎందుకంటే కొంతమంది కొత్తగా వస్తారు, ఏదో మాట్లాడతారు, ఏం చెయ్యాలో అర్థం కాదు. కానీ కొన్ని సంవత్సరాలుగా తండ్రి చేస్తున్నటువంటి రాజకీయ జీవితంలో డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో తనకు ఒక అనుభవం ఉంది కాబట్టి ఈరోజు ఒక అనుభవజ్ఞురాలైనటువంటి రాజకీయ భవిష్యత్తులో కాబోయే రాజకీయ నాయకురాలిగా కావ్య గారు మాట్లాడిన ప్రతి మాటను కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వారి గెలుపు కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కొండా దంపతులుగా మేం మాటిస్తున్నాం మీ తరఫున, మీరందరూ కూడా యాభై వేల మెజారిటీకి తగ్గకుండా కడియం కావ్య గారిని గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా వారి సేవలను మనం అందుకొని నియోజకవర్గంలో అభివృద్ధి కోసం వారి నిధులను ఉపయోగించుకొని ముందుకెళ్లేదానికి మనకు మంచి అవకాశం ఉంటుంది. కేంద్రంలో మన ప్రభుత్వం వస్తే ఇంకా వెనుదిరిగి చూసే అవకాశమే లేదు, అన్ని విధాలుగా మనం ముందుకెళ్ళొచ్చు అని తెలియజేసుకుంటూ, మరి ఇంత రాత్రి అయినా ఇంత ఆలస్యమైనా కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చినటువంటి మహిళలు చాలా పెద్ద ఎత్తున వచ్చారు. అన్న, నా ఎలక్షన్స్ అప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున మహిళల సభ జరగలేదన్న. ఈరోజు వచ్చిన మహిళలందరికీ, పైన ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి అందరికీ కూడా మీ అందరూ వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు ఒక పది ఓట్లు వేయించినా సరిపోతుందమ్మా. kadiyam kavya యాభై వేల మెజారిటీతో గెలుస్తుంది. ఇక్కడున్న నాయకులందరూ కూడా ఆషామాషి నాయకులు కాదు, ఒక్కొక్కరు ఒక యాభై నుంచి వంద ఓట్లు ప్రభావితం చేసేటువంటి నాయకులు ఉన్నారు. మీరందరూ కూడా మీ మీ డివిజన్లలో కానీ మీ మీ గ్రామాలలో కానీ పట్టుదలతో పనిచేసి మే పదమూడున పెద్ద ఎత్తున పోలింగ్ జరిపించి మెజారిటీ ఓట్లు కాంగ్రెస్కు పడే విధంగా ప్రయత్నం చేసి జూన్ నాలుగున వరంగల్లో కాంగ్రెస్ జెండా ఎగరేసి మళ్ళీ సంబరాలు జరుపుకునే కార్యక్రమం చేద్దామని తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా పనిచేయాలని కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. కొండా మురళి గారి నాయకత్వం, కడియం శ్రీహరి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, kadiyam kavya గారి నాయకత్వం, మనందరి నాయకత్వం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్, జై Congress. Thank you, thank you very much. ఇదే ఉత్సాహం మే పద
మీరందరూ కూడా కొండా దంపతుల నాయకత్వంలో బ్రహ్మాండమైన మెజార్టీ తీసుకొస్తారని మీ ఉత్సాహాన్ని చూస్తేనే అర్థమవుతున్నది. ఈ ఉత్సాహాన్ని ఏమాత్రం కూడా తగ్గించకుండా తగ్గించుకోకుండా మే పదమూడు వరకు ఇదే ఉత్సాహంతో మీరు ముందుకు వెళ్ళాలి. ఇదే ఉత్సాహంతో ప్రచారం చేయాలి. ఇదే ఉత్సాహంతో బూతుల దగ్గర ఉండాలి. ప్రతి బూత్లో కూడా మనకు మెజార్టీ వచ్చే విధంగా మన కార్యక్రమం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి కొండా దంపతులైతే kadiyam kavya గారిని నిండు మనసుతో ఆశీర్వదించారు. ఆ బిడ్డ ఇవాళ మీ ముందుకు వచ్చింది. మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పి కూడా kadiyam kavya కోరుతున్నది. మీరు నిండు మనసుతో మీరు నిండు మనసుతో మీ ఆడబిడ్డగా, మీ ఇంటి ఆడపడుచుగా, మన సురేఖమ్మ కోడలుగా ఆశీర్వదించి చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను.
కొండా మురళి గారిని, సురేఖ గారిని కూడా మీకున్న పలుకుబడి, మీకున్న పరిచయాలు, మీకున్న బంధుత్వాలు, మీకున్న స్నేహాలు అన్నీ కూడా కా kadiyam kavya గెలుపు కొరకు వినియోగించాలని చెప్పి నేను కోరుతున్నా. కొండా దంపతులకు నేను ఒకే పార్టీలో ఒక ఐదు సంవత్సరాలు ఉన్నాం. ఆనాడు కూడా మురళికి కానీ సురేఖకు కానీ నాకు కానీ ఏ రకమైన విభేదాలు లేవు. వేరే పార్టీలలో ఉన్నా కూడా ఏ రకమైన విభేదాలు లేవు. ఇవాళ అందరం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. తప్పకుండా అందరం కలిసి పనిచేస్తాం. డాక్టర్ కడియం కావ్యను నిండు మనసుతో ఆశీర్వదించి మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ముందు కావాలంటే నమస్కారం పెట్టు అందరికి, అందరికి నమస్కారం పెట్టి బిడ్డ. ఓకే.